అందరికీ కూడా 2023 సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ మహానుభావుడు యేసు ప్రభు బోధించినటువంటి తత్వాన్ని అలవర్చుకోవాలా. దైనందిన జీవితంలో మతాలకు, కులాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఈ క్రిస్మస్ పండుగని సంతోషంగా ఆచరించాలని చెప్పేసి కోరుకుంటూ, అదే స్థాయిలో నూతన సంవత్సరం కూడా తొందరలోనే ఉంది. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా 2023 సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ మహానుభావుడు యేసు ప్రభు బోధించినటువంటి తత్వాన్ని అలవర్చుకోవాలా. దైనందిన జీవితంలో మతాలకు, కులాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఈ క్రిస్మస్ పండుగని సంతోషంగా ఆచరించాలని చెప్పేసి కోరుకుంటూ, అదే స్థాయిలో నూతన సంవత్సరం కూడా తొందరలోనే ఉంది. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.